Welcome to Politikos Media. New year 2026లోకి అడుగుపెట్టాం. So ఈ నూతన సంవత్సరంలో కొత్త ఆలోచనలు, కొత్త ప్రయాణాలు, కొత్త అనుభవాలను చూడాలని ఎంతోమంది ఆలోచిస్తూ ఉంటారు. సో అందుకు తగ్గట్టు ఏర్పాట్లు, ప్రయాణాలు కూడా చేసుకుంటూ ఉంటారు. సో భారతీయులను కొన్ని దేశాలు ఆహ్వానిస్తూ ఉంటాయి. ఈ జనవరి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొన్ని దేశాల్లో ఫెస్టివల్స్ కానివ్వండి, అక్కడ ఉన్న అకేషన్స్ తగ్గట్టుగా చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. సో ప్రస్తుతం వీసా ఆన్ అరైవల్స్ కింద భారతీయులను ఆహ్వానిస్తున్న దేశాలు ఏవి, వాటి విశేషాలు ఏంటి, అక్కడ జరిగే ఈవెంట్స్, అలాగే కనెక్టివిటీ గురించి మనతో మాట్లాడేందుకు ఏపీ టూరిజం ఫోరం ప్రెసిడెంట్ విజయమోహన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జనరల్గా ముందుగా మీకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు sir.
Thanks sir, same to అండి.
సార్, ఇప్పుడు చాలామంది న్యూ ఇయర్ అనగానే చాలా ఆలోచనలు ఉంటాయి, ప్లాన్స్ చేసుకుంటారు. సో వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి? భారతీయులను ముఖ్యంగా ఏ ఏ దేశాలు ఎక్కువగా ఆహ్వానిస్తుంటాయి వీసా ఆన్ అరైవల్స్ కింద?
సార్, ఇప్పుడు యాక్చువల్గా మనకి 59 కంట్రీస్ గ్లోబల్గా మన వీసా ఆన్ అరైవల్ ఇచ్చారు. బట్ మెయిన్ ఏంటంటే మనకి టార్గెట్ మార్కెట్ ఎప్పుడైనా ఆసియాన్ అండి. అంటే Thailand, Malaysia, Philippines, Laos, Myanmar, Cambodia, Brunei, Singapore తప్ప మనకు ఆల్మోస్ట్ ఆసియాన్లో ఏ కంట్రీకైనా మనం వెళ్ళగలమండి. వియత్నాం ఒకటి ఫ్రీ వీసా ఆన్ అరైవల్ కాదు, కానీ వాళ్ళు ఈ వీసా కింద మనం ఇమీడియట్ తీసుకుని వెళ్ళిపోవచ్చండి. అలాగే పైకి వెళ్తే మనకి మకావ్ ఉంది. అలాగే మనకి ఆఫ్రికన్ బ్లాక్లో కెన్యా, జింబాబ్వే, టాంజానియా ఆ బ్లాక్స్ కూడా మనకి ఇస్తాయండి. కిందకి మనకి వెళ్తే మనకి మరీషియస్, అలాగే చాలా కంట్రీస్ ఇప్పుడు ఇరాన్, జార్డన్ను, మిడిల్ ఈస్ట్లో ఈవెన్ ఖతార్ కూడా మనకి రీసెంట్గా వాళ్ళు కూడా మనకి వీసా ఆన్ అరైవల్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఇలాగే చాలా కంట్రీస్ ఉన్నాయండి. బట్ మనకి కనెక్టివిటీ ఒకటి చాలా మేజర్ ఫ్యాక్టర్. సో కనెక్టివిటీ మనం లెక్కేసుకుంటే ఆసియాన్ మనకి ఇక్కడి నుంచి డైరెక్ట్గా స్కూట్ కనెక్ట్ అవుతుంది కాబట్టి ఏ కంట్రీకైనా. సో జనరల్గా ఏంటంటే మనకి ఆసియాన్ అనేది మోస్ట్ ప్రిఫర్డ్ డెస్టినేషన్స్ అండి మనకి.
సో అంటే కనెక్టివిటీ కోసం మాట్లాడుతున్నారు కాబట్టి, సో చాలామందికి ఎక్కడ ఇప్పుడు విదేశాలు వెళ్ళాలంటే హైదరాబాద్ అనో ఢిల్లీ అనో వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. సో మీ అసోసియేషన్ తరపు నుంచి గతంలో కూడా పొలిటీషియన్లు కానివ్వండి, ఏపీ గవర్నమెంట్ కానీ చాలా రిక్వెస్ట్లు పెట్టారు. సో ఏ రిక్వెస్ట్లు ఉన్నాయి, ఎలా జరుగుతుంది?
సార్, మనకి అన్ఫార్చునేట్గా ఎయిర్ ఏషియా ఏదైతే థాయిలాండ్ అండ్ మలేషియా ఉండేదో అది సడన్గా డిస్కంటిన్యూ చేశారు డిఫరెంట్ రీజన్స్ వల్ల. లోడ్ ఫ్యాక్టర్స్ అయితే కాదండి ప్రాబ్లమ్, వాళ్ళు డిఫరెంట్ ఫ్యాక్టర్స్ అండి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి విడ్జెట్ మా ఎక్స్పెక్టేషన్ అంటే అరౌండ్ మే జూన్ మనకి ఆంధ్రాకి ఫ్లై అవ్వచ్చు. అలాగే మేము ఇప్పుడు ఇండిగోని మనం థాయిలాండ్కి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. అలా ఎయిర్ ఇండియాని కూడా మనం రిక్వెస్ట్ చేసాం. సో ఐదర్ నా అంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కానీ ఇండిగో కానీ డెఫినెట్గా మనకైతే అనదర్ 4-5 మంత్స్లో అయితే థాయిలాండ్ అయితే కనెక్ట్ అవుతుంది. అలాగే విట్జెట్ వియత్నాం కనెక్ట్ అవుతుంది. బట్ స్కూట్ ఏంటంటే మనకి ఆసియాన్లో ప్రతి కంట్రీకి మనకు కనెక్ట్ అవుతుందండి. బట్ డైరెక్ట్ ఫ్లైట్స్ అనేది చాలా ఎసెన్షియల్ టూరిజం గ్రో అవ్వాలంటే. అప్పుడు మనం ఏంటంటే ఎప్పుడూ లేనిది మనం ఇన్బౌండ్ టూరిజం మీద కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఫోకస్ చేస్తుందండి. చంద్రబాబు నాయుడు గారు మనకి రెండు చాలా అటు క్రిటికల్గా ట్రైబల్ సెక్టర్ చేయించారు మనకి. అది మనం ఏంటంటే యూరోపియన్ బ్లాక్ని మనం టార్గెట్ చేయడానికి, అలాగే బుద్ధిజంని సర్క్యూట్ని ఆయన 2 మంత్స్లో దాని సర్క్యూట్ని ఫామ్ చేసి దాన్ని రెడీ చేయమన్నారండి. అంటే అది టార్గెట్ ఏంటంటే మనకి ఆసియాన్ బ్లాక్ అండి. ఆసియాన్లో మనకి 260 మిలియన్ బుద్ధిస్ట్ ఉన్నారు. అలాగే మనకి చైనా, జపాను, తైవాన్, కొరియాలో మనకి 640 మిలియన్ ఉన్నారు. అంటే మనం 900 మిలియన్ ఆఫ్ బుద్ధిస్ట్ని చూస్తున్నామండి. సో మనకి టార్గెట్ మార్కెట్ మన ఇటు నుంచి అటు వెళ్ళటానికైనా ఆసియానే, అటు నుంచి ఇటు తెచ్చుకోవాలనే మనకి ఆసియాన్ మెయిన్ మార్కెట్ అండి. అలాగే మనకి ఇండియన్ ఆరిజిన్ వాళ్ళు ఓన్లీ ఆసియాన్లో 1.2 మిలియన్ ఉన్నారండి. అంటే వాళ్ళు మన శక్తిపీఠాలు తీసుకొచ్చుకోవచ్చు. మనకి వైజాగ్కి జస్ట్ ఒక 2 గంటల జర్నీలో మనకు 2 శక్తిపీఠాలు ఉన్నాయండి, పిఠాపురం, ద్రాక్షారం. సో కాంప్రహెన్సివ్గా బుద్ధిజం చూసుకుంటా, ట్రైబల్ టూరిజం చూసుకుంటా, మన శక్తిపీఠాలు అంటే మనం మన ఇండియన్ ఆరిజినల్ని మనం తెచ్చుకోగలిగితే ఏ ఫ్లైట్ ఖాళీగా ఉండదండి. సో ఇదేంటంటే మనకి మన టార్గెట్ మార్కెట్ ఏంటి అనేది మనం క్రిటికల్గా ఈరోజు మనం డిసైడ్ చేసి దాన్ని మనం ఫోకస్డ్గా చేసుకుని ఇప్పుడు ఒక ప్లాన్ కూడా ఉందండి మనది. అంటే అమరావతి అండ్ డనాంగ్ని సిస్టర్ సిటీస్ కింద మనం లేబుల్ చేయాలని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే డనాంగ్ అనే ప్రావిన్స్ని అమరావతి అని వాళ్ళు 800 ఇయర్స్ దాన్ని పిలుచుకున్నారండి. సో ఈ రెండు ఒక సిస్టర్ సిటీస్ కింద అంటే త్వరలో 2-3 మంత్స్లో మనం లాంచ్ చేస్తాము. మన చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని స్పందించి ఎస్ ఇలాంటివి మనం చేస్తేనే అట్నుంచి ఇటు టూరిస్ట్ రావడానికి, అమరావతి రావడానికి వాళ్ళకు ఒక ఆలోచన కలుగుతుందండి. సో రకరకాలుగా మనం స్టిమ్యులేషన్ క్రియేట్ చేస్తే డెఫినెట్గా అట్నుంచి ఇటు అయితే టూరిజం అయితే వస్తుందండి.
ఏదైతే మీరు ఈ టూరిజంలో భాగంగా సో మనకి ఇప్పుడు త్వరలో భోగాపురంలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుంది, ట్రయల్ రన్ కూడా ఈ మంత్లోనే నిర్వహించనున్నారు. సో కనెక్టివిటీ కూడా మరింత పెరిగే అవకాశం ఉందంట.
సార్ జిఎంఆర్ వాళ్ళకి తెలుసండి ఎయిర్లైన్స్ వాళ్ళు ఎలా తెచ్చుకోవాలో. అంటే ఒక గవర్నమెంట్ కంట్రోల్డ్ ఎయిర్పోర్ట్కి ప్రైవేటైజ్డ్ ఎయిర్పోర్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో జిఎంఆర్ వాళ్ళు they are almost veterans ఇండియాలో ఈరోజు చెప్పాలంటే. అంటే they are operating చాలా మేజర్ ఎయిర్పోర్ట్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఎయిర్లైన్స్తో ఎప్పుడు వాళ్ళకి ఒక రీచ్ అవుట్ ఉంటుందండి. సో డెఫినెట్గా వాళ్ళు వస్తే నా ఉద్దేశంలో ఎమిరేట్స్ కానీ ఒకటి తీసుకొస్తే, అంటే మనకి బయలాటరల్ ఇష్యూస్ అయితే మనకు ఉన్నాయి. సో దాన్ని అడ్రస్ చేసి వైజాగ్ని ఒక ఓపెన్ స్కై ఎయిర్పోర్ట్ కింద డిక్లేర్ చేయగలిగితే ఈస్ట్ కోస్ట్లో, ఎందుకంటే మనకి ఏమైందంటే మన స్టేట్ డివైడ్ అయ్యే టైంకి కోటాలన్నీ అయిపోయినాయండి. మనకి మిడిల్ ఈస్ట్తో మనకి అంటే బైలాటరల్తోనే ఒక ఎయిర్లైన్ రాగలదు. సో ఆ బైలాటరల్స్కి మనం అయితే ఓపెన్ చేయాలి ఫ్రెష్గా, లేదంటే ఈస్ట్ కోస్ట్లో వైజాగ్ని ఓపెన్ స్కై ఎయిర్పోర్ట్ కింద, అలాగే వెస్ట్ కోస్ట్లో అహ్మదాబాద్ని చేసి రెండు సిటీస్ని మనం ఓపెన్ స్కై కింద చేస్తే ఆటోమేటిక్గా ఏమవుద్దంటే మన కనెక్టివిటీ ఎమిరేట్స్ లాంటి వాళ్ళు, గల్ఫ్ ఎయిర్లైన్స్, ఎతిహాద్ కానీ, ఖతార్ కానీ, సౌదీ కానీ ఎవరో ఒకళ్ళు రాగలరండి. మనకు ఒక ఎయిర్లైన్ వస్తే ఏమవుద్దంటే total Europe, Africa and US connect అయిపోద్దండి. Already మనకి స్కూటు ఇటు ఇటు ఆల్రెడీ ఉంది కాబట్టి ఏషియన్ బ్లాక్లో మనం కనెక్ట్ అవ్వడానికి డైరెక్ట్ ఫ్లైట్స్ ఒక 2-3 వస్తే, అంటే మలేషియాకి, థాయిలాండ్కి, వియత్నాంకి వస్తే I think మనకి టూరిజం బోత్ వేస్ అంటే ఇమ్మెన్స్గా గ్రో అవుతుందండి మనకి.
సార్, బేసిక్గా విదేశాలకి వెళ్దాం అనుకుంటే, అంటే ఇండియాలో ఇప్పటికే చాలా ప్రదేశాలు తిరిగేసి విదేశాల్లో ప్రయాణిద్దాం, వెళదాం, కుటుంబంతో ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎక్కువగా చూస్ చేసే దేశాలు ఏంటి, ఎలా ఉంటాయి సార్ అక్కడ? అంటే సీజన్ ఎలా నడుస్తుంటుంది?
సార్, జనరల్గా మన ఇండియన్ మార్కెట్కి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి శ్రీనగర్ వెళ్తే 20,000 వస్తుంది, 25,000, 30,000 ఎయిర్ ఫేర్. అదే ఎయిర్ ఫేర్కి మనకి ఆసియన్ బ్లాక్లో వెళ్ళిపోవచ్చు అండి. అంటే మనకి డైరెక్ట్ లైన్ అంటే థాయిలాండ్, సింగపూరు, మలేషియా, కంబోడియా ఈ అన్నీ మనం 20 to 25లో వెళ్ళిపోవచ్చు అండి. ఇంకొక 10,000 పెడితే మనం ఫిలిపీన్స్, అటు బాలి, అంటే ఆన్వర్డ్ పైన ఉన్న కంట్రీస్ కూడా మనం విజిట్ చేయొచ్చండి. సో ఏమవుద్దంటే హోటల్ అకామిడేషన్స్ ఆల్మోస్ట్ అక్కడ ఇక్కడ ఒకటేనండి. ఇప్పుడు వీసా మలేషియా ఓపెన్ చేస్తారు మనకి, ఫిలిపీన్స్ ఓపెన్ చేస్తారు, బాలి మనకి free visa on arrival, Thailand free visa on arrival, Myanmar free, Laos free. So ఇవన్నీ ఏమవుతుంది, అన్ని కంట్రీస్కి ఏంటంటే మనకి ఈ కనెక్టివిటీ కానీ మనకి ఇంప్రూవ్ అవుతే మనం ఈ రోజు అంటే రేపు వెళ్ళాలి వాళ్ళు డిసైడ్ అయిపోయి వెళ్ళిపోతారండి క్లయింట్స్.
అవును.
సో దానివల్ల ఏమంటే లాస్ట్ మినిట్ ట్రావెలర్స్ అంటే చాలామంది ప్రయాణం ఉంటుంది కానీ నేను వెళ్ళలేనేమో, నాకు ఈ వర్క్ ఉంటుందేమో, నాకు ఈ టెండర్ ఉంటుందేమో, ఎగ్జామ్స్ వస్తాయేమో, రకరకాల ఆలోచనలు ఉంటాయండి. కానీ ఏంటంటే 3-4 డేస్ ముందు మనకి క్లియర్గా ఒక ఆలోచన వస్తుంది, ఏమీ లేదు నేను వెళ్ళగలను అని. అప్పుడు ఏంటంటే సబ్జెక్ట్ రెండేనండి, డైరెక్ట్ ఫ్లైట్ ఉండాలి, వీసా ఆన్ అరైవల్ ఉంటే ఆటోమేటిక్గా లాస్ట్ మినిట్ టూరిజం అనేది 30 to 40% ఉంటుందండి. అది ఇమ్మెన్సివ్గా ఫ్లైట్స్ని హెల్ప్ చేస్తుంది, టూరిజం కూడా హెల్ప్ చేస్తుందండి అది.
అంటే బేసిక్గా ఎక్కువ భారతీయుల్ని ఆకర్షించే విధంగా చాలా దేశాలు కూడా కొత్త కొత్త ఆఫర్లు కానివ్వండి ఇవన్నీ పెడుతుంటాయి. మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది?
సార్ ఏంటంటే వాళ్ళకి ఇండియన్ మార్కెట్ చాలా పెద్దదని తెలుసండి అందరికీ. సో ఇండియాని ఇప్పుడు గతంలో Vietnam was not a focused market for us అండి. ఈరోజు వియత్నాం ఆల్మోస్ట్ థైలాండ్ ఎంతమంది వెళ్ళంటే థైలాండ్ మనకి 10 lakh వెళ్తే ఆల్రెడీ వియత్నాం మనకి 6 lakhs 7 lakhs touch అయిపోయాం. ఇది సెప్టెంబర్కి నేను లెక్కేస్తాను. అంటే వియత్నాం ఒక ఆల్టర్నేటివ్ కింద సడన్గా ఓపెన్ అయింది, ఎందుకంటే వాళ్ళకి డైరెక్ట్ ఫ్లైట్స్ మనకు స్టార్ట్ అయిందండి. అంటే మనకు బెంగళూరు డైరెక్ట్ ఫ్లైట్ వచ్చింది, కొచ్చిన్ డైరెక్ట్ ఫ్లైట్ వచ్చింది, హైదరాబాద్ డైరెక్ట్ ఫ్లైట్స్ వచ్చింది. ఇదివరకు మనకు సౌత్లో ఒక డైరెక్ట్ ఫ్లైట్ లేదండి, మనకు ఒక ఢిల్లీ నుంచి ఉండి కలకత్తా ఇండిగో ఫ్లై చేస్తుంది, అలాగే బాంబే డైరెక్ట్ ఫ్లైట్స్ వచ్చినాయి, అహ్మదాబాద్ డైరెక్ట్ ఫ్లైట్స్ వచ్చినాయి, Delhi direct flight. So ఈ డైరెక్ట్ ఫ్లైట్స్ ఓపెన్ అవటం వల్ల ఏమైందంటే వియత్నాం అనే డెస్టినేషన్ ఓపెన్ అయిందండి. సో వాళ్ళు ఏం చేశారంటే ఇనీషియల్గా వాళ్ళు చాలా ఆఫర్స్ ఇచ్చారండి. అంటే టూరిజం బోర్డ్స్ని వాళ్ళు ఏజెంట్స్తో చేసి ఇనీషియల్గా ఎప్పుడైతే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అని కూడా చాలా అద్భుతంగా వాడారండి. సో అక్కడ మీరు యాక్చువల్గా వియత్నాం చూస్తే మోర్ ఆఫ్ ఇన్స్టాగ్రామ్ డెస్టినేషన్స్ ఉన్నాయండి అసలు డెస్టినేషన్ కన్నా.
అవును.
సో మనం ఏంటంటే చిన్నది ట్రైన్ స్ట్రీట్ అంటారండి. యాక్చువల్గా అక్కడికి వెళ్తే అదేం పెద్ద అద్భుతమేం కాదు, అలాంటి ట్రైన్ స్ట్రీట్లు మనకు వందలు ఉన్నాయండి. బట్ దాన్ని ఏంటంటే ఇన్స్టాగ్రామ్ వైజ్ దాన్ని ఒక డెస్టినేషన్ కింద క్రియేట్ చేశారండి, బానా హిల్స్లో గోల్డెన్ బ్రిడ్జ్ని. సో ఇలాగా వాళ్ళు ఇన్స్టాగ్రామ్ని చాలా ఎఫెక్టివ్గా వాళ్ళు అంటే ప్రమోషన్ అనే కాదండి, వాళ్ళు వీడియోస్ కూడా వాళ్ళ ట్రావెల్ ఏజెంట్స్కి మాకు కూడా షేర్ చేశారు.
ప్రమోట్ చేస్తారు.
సో దానివల్ల ఏంటంటే మాకు ఒక బ్యాంక్ కింద వీడియోస్ ఉన్నాయి. సో నేను కూడా అది షేర్ చేయడం వల్ల ఏమైందంటే క్లయింట్ ఆటోమేటిక్గా నా దగ్గరకు ఒక ఎంక్వైరీ వస్తుంది. సో ఆ రకంగా వాళ్ళు అంటే మాకు ఓన్ ఆఫీస్ ఉంటామండి వియత్నాము, వాళ్ళు ఎంత ఎఫెక్టివ్గా సోషల్ మీడియాను వాడారనేది మాకు ఫస్ట్ హ్యాండ్గా చూసామండి. సో అదే లైన్స్లో మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు మొన్న ఒక 10 సోషల్ మీడియా వాళ్ళని పిలిచి మళ్ళీ వాళ్ళు చాలా వీడియోస్ చేస్తారండి ఏపీ అంతా. సో మనది కూడా I think another 3-4 మంత్స్లో మనకి ఆ డేట్ అంటే ఆ బ్యాంక్ ఉంటుందండి, ఆ వీడియోస్ ఫోటోగ్రాఫ్స్. ఎప్పుడైనా అండి ఈరోజు క్రిటికల్గా ఏమైందంటే ఈ న్యూ జనరేషన్ వాళ్ళు the only come by seeing before అండి. అంటే వాళ్ళకి ఒక వీడియోను ఒక ఫోటోగ్రఫీ ఏదో వాళ్ళకి అది వాళ్ళకి ఓకే నేను ఇది వెళ్ళాలి అనేది సోషల్ మీడియా ద్వారా వాళ్ళు వస్తున్నారండి ఆ జనరేషన్. ఓల్డర్ పీపుల్కి ఏంటంటే స్టోరీస్ కావాలండి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనకి ఎవరికి తెలియని స్టోరీ ఏంటంటే అమరావతి మనకు చాలా పెద్ద స్టోరీ ఉంది. చాలామంది బిలీఫ్ ఏంటంటే లార్డ్ బుద్ధ సౌత్కి రాలేదని. బట్ కానీ దలైలామా గారు holiness made a statement, the first Kalachakra sermon was done at Amaravati by Lord Buddha అని ఆయన గూగుల్లో ఆయన అప్లోడ్ చేశారండి. అదొక పెద్ద స్టోరీ అండి మనకి. సో కాలచక్ర అనేది చాలా హోలీ వాళ్ళకి.
అవును.
సో ఆ కాలచక్ర బుద్ధుడు ఆయన ఇక్కడ ఇచ్చారు అని మనం ఆ స్టోరీ కానీ క్రియేట్ చేస్తే, అలాగే మనకు బొజ్జనకొండ 3 ఫార్మాట్స్ ఆఫ్ బుద్ధిజం మనకు చాలా క్లియర్ కనిపిస్తాయి అండి అక్కడ. అలాగే మనకి ప్రతిదానికి ఒక స్టోరీ ఉందండి. ఏంటంటే జనాలకి ఈరోజు అయితే ఫోటోగ్రఫీ, లేకపోతే వీడియో, లేకపోతే స్టోరీ అండి. ఈ మూడే ఈరోజు ఒక టూరిస్ట్ని అట్రాక్ట్ చేస్తుందండి.
అవును.
ఇప్పుడు ఎందుకంటే మనకి ఎర్రమట్టి దెబ్బలు ఉన్నాయి. నిజంగా ఇదే ఎర్రమట్టి దెబ్బలు ఒక ఫారిన్ కంట్రీలో ఉంటే, మా మారిషస్లో ఒక చిన్నది ఉంటుందండి, ఒక రెడ్ సాయిల్ది. దాన్ని వాళ్ళు యూజ్ చేసుకుని అదొక పెద్ద అంటే ఎక్స్ట్రాడినరీ సైట్ సీయింగ్ పాయింట్ కింద చేశారు వాళ్ళు.
సో మనకి ఎర్రమట్టి దెబ్బలో మనం అంటే మన ఫోకస్ ఐటమే కాదు. సో ఇలాగా మనకి చాలా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒకటి మనం ఆ న్యాచురల్ ఆర్క్ ఒకటి ఉందండి మనకి, ఫార్మైన్ ఆర్క్. కొంతమంది ఈ జాగ్రఫికల్ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. ప్రతి దానికి ప్రతి ట్రావెలర్కి ఒక ఇంట్రెస్ట్ ఉంటుందండి. సో మనకి అడ్వెంచర్ టూరిజం కూడా మనకి బాగా పెరగటం మొదలుపోయింది. ఇప్పుడు మనకి పారాగ్లైడింగ్ వచ్చినాయి, ఇంకా ఇంకా కొత్త కొత్త అడ్వెంచర్ స్పోర్ట్స్ వస్తాయి. సో రావడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ఒక యంగ్స్టర్కి ఇది కావాలని, ఒక ఎల్డర్లీ పర్సన్కి అది కావాలని, ఒక మిడిల్ ఏజ్ పర్సన్కి ఫోకస్గా నేను ఇది చూడాలని, సో కొంతమందికి షాపింగ్. సో ఇలాగ అన్నీ మనం స్పియర్స్ అన్నింటినీ మనం ఒక బాస్కెట్లోకి తీసుకొచ్చి మనం మన స్టేట్ కానీ మనం ప్రమోట్ చేయడం వల్ల మన కుజీన్స్ అండి. కుజీన్స్ అనేది నిజంగా అంటే మనకున్న కుజీన్స్ ఏ స్టేట్లో లేవండి. కుజీన్స్ కూడా మనం అట్రాక్ట్ చేయాలి. వియత్నాం వాళ్ళు కుజీన్స్ మీద అండి ఎంతమంది టూరిస్ట్ని డ్రా చేస్తున్నారండి వరల్డ్ నుంచి వాళ్ళు. సో అలాగా మనం కూడా ఆ కుజీన్స్ మీద ప్రతి దాని మీద అంటే ఎవ్రీ టూరిజంలో మనకి ఒక 5% టూరిజం వస్తుందండి. సో అన్నీ క్లబ్ చేస్తేనే మనకి ఒక హ్యూజ్ టూరిజం ఫోల్డ్ అవుతుందండి. డెఫినెట్లీ ఈరోజు అంటే చాలామంది ఒక క్వశ్చన్ అడిగారు మొన్న, సడన్గా టూరిజం ఎందుకు ఎంతమంది వచ్చారు వైజాగ్ అని.
అవును.
సో అది యాక్చువల్లీ ఏంటంటే it's a good vibe అండి. అంటే స్టేట్ గవర్నమెంట్ ఒక వైబ్ క్రియేట్ చేసిందండి లాస్ట్ 1.5 ఇయర్ నుంచి. ఎప్పుడైతే గూగుల్ విశాఖపట్నం అనగానే వైజాగ్ బికేమ్ అ బ్రాండ్ అండి. సో అందరూ భువనేశ్వర్లో ఉన్నవాళ్ళు, బరంపూర్లో ఉండేవాళ్ళు, ఛత్తీస్గఢ్లో ఉండేవాళ్ళు అందరూ వైజాగ్ వైజాగ్ గూగుల్ వస్తుంది అంటే 1,30,000 crores ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి. సో ఇదేంటంటే సడన్గా ఒక పాజిటివ్ వైబ్ క్రియేట్ అయిందండి. అలాగే ఏమైందంటే మన గతంలో 10 అవగానే మనని పోలీసు వాళ్ళు బీచ్ రోడ్ నుంచి పంపించేవాళ్ళు అండి. ఇప్పుడు పాజిటివ్ 1 o'clock వరకు ఏం ముట్టుకుంటారు. బార్లు ఇదివరకు మనకి ఒక అంటే మనకి క్వాలిటీ ఆఫ్ ఆల్కహాల్ చాలా బ్యాడ్ అండి. ఒక టూరిస్టు అంటే 20% 30% of the tourist they will want to come and drink అండి. It's their aspect. మనకి ఇదివరకు దొరికే కాదు, ఇప్పుడు అన్ని బ్రాండ్లు దొరుకుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కాస్ట్ ఆఫ్ ఆల్కహాల్ కూడా ఇమ్మెన్సివ్గా తగ్గిందండి మనకి. Bar and restaurants up to midnight 1 o'clock వరకు ఓపెన్ అయ్యి ఉంటున్నాయి. సో ఇవన్నీ ఏంటంటే these are all positive vibes అండి ఒక టూరిస్ట్కి. అలాగే మేము ఆంధ్రప్రదేశ్ టూరిజం ఫోరం తరపు నుంచి మేము 2 రోడ్ షోస్ చేసామండి. ఒకటి భువనేశ్వర్లో మన గవర్నర్ గారు హరిబాబు గారు అటెండ్ అయ్యారు. అలాగే మేము రాయపూర్లో చేసాం. అక్కడ ఏమైందంటే ఏజెంట్స్ అందరికీ ఈ విషయాన్ని మనం చాలా క్లియర్గా వాళ్ళకి మనం అంటే వాళ్ళకి చెప్పాం, బాబు మా బీచెస్ are open now, మీరు మీకు అన్ని ఏ ఆల్కహాల్ దొరుకుతుంది. సో అది కూడా యాక్చువల్గా ఏంటంటే మనం చేసిన ఒక మార్కెటింగ్ ఎఫర్ట్. అక్కడ మనకి రాయపూర్ వచ్చేపట్టు అజయ్ జైన్ గారు స్పెషల్ సెక్రటరీ టూరిజం ఆయన వచ్చారు. సో ఇది ఏమైందంటే ఇదంతా ఒక పాజిటివ్ వైబ్ కింద క్రియేట్ అయ్యి, కానీ కొన్ని లెసన్స్ ఉన్నాయండి మనం నేర్చుకోవాల్సింది కూడా. సడన్గా ఏమైంది, ట్రాఫిక్ ఏమైందంటే సెల్ఫ్ డ్రైవింగ్ ఎక్కువ వచ్చారు. సెల్ఫ్ డ్రైవింగ్ రావడం వల్ల ఏమైందంటే మనకి సిటీ చోక్ అయింది మనకి. అంటే కైలాష్గిరి చోక్ అయింది, అరకు చోక్ అయింది. సో ఈ లెసన్స్ నెక్స్ట్ టైం వచ్చేపటి మనం ఏంటి చెయ్యాలి అనేది కూడా అడ్మినిస్ట్రేషను, పోలీసు, స్టేట్ గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టి, so this will repeat and next year ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇంకా పాజిటివ్ వైబ్ వస్తుంది మన సిటీ మీద. సో how ఏమిటి చేయాలంటే దానికి నా రిక్వెస్ట్ ఏంటంటే విఎంఆర్డి వాళ్ళు ఈ టికెట్లు ఆన్లైన్లో చేసేస్తానండి. మీరు సబ్మెరైన్ మ్యూజిక్ కానీ TU 142 కానీ ఏమవుద్దంటే మనకి అక్కడ లైన్లు ఉండవండి. స్లాట్ ప్రకారంగా జనం, నేను 1 to 2 slot ఇచ్చానండి, ఆ స్లాట్ టైం అని వచ్చేస్తారు టూరిస్టు. సో అదొకటి మేము రిక్వెస్ట్ చేస్తాం. మనం రీసెంట్గా చైర్మన్ గారు నన్ను, కమిషనర్ గారిని కూడా, జాయింట్ కమిషనర్ కూడా ఆయన నోట్ సేకరణ చేసాం. సో నాకు తెలిసి ఇలాంటివి చేస్తే I think మనకి ఏదైతే ఈ లెర్న్డ్ లెసన్ కూడా అయిపోతుంది. Next year will be more ready. మనకంటే October, November, December, January are peak seasons for us అండి, to attract the West Bengal traffic and Orissa and Chhattisgarh. So next ఇయర్కి I think will be more prepared, more sightseeing options వస్తాయి, మోర్ అడ్వెంచర్ స్పోర్ట్స్ వస్తుంది. గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టింది కాబట్టి I think we're on the right track అండి to get more tourist to the state of Andhra Pradesh.
So చూసారుగా, ఈ పర్యాటకులను ఆకర్షించడంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు, మార్పులు కూడా తీసుకురాబోతుంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే గడిచిన కొద్ది నెలల నుంచి విశాఖ కూడా పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా, దేశాల నుంచి కూడా తరలి వస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రస్తుతం ఈ నూతన సంవత్సరంలో ప్రయాణాలు చేసుకునే వారికి సంబంధించి విదేశీ పర్యటనలు చేయాలనుకున్న వారు కూడా వీసా ఆన్ అరైవల్స్ కింద దాదాపు 50కి పైగా దేశాలు ఆహ్వానించడం కూడా ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టు కనెక్టివిటీ పెరిగితే మరింత పర్యాటకులు వచ్చి వెళ్ళే అవకాశం ఉందని పర్యాటక నిపుణులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.